బోథ్ నియోజకవర్గ మండలాలలో అయోధ్య శ్రీరామ ప్రాణ ప్రతిష్ట వేడుకలు. ప్రతి గ్రామాలలో ఘనంగా శ్రీరాముని శోభయాత్ర, ఆటపాటల్లో పాల్గొన్న భక్తులు. శ్రీరామనామ జపంతో మారుమోగుతున్న గ్రామాల్లోని ఆలయాలు. ప్రతి ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్న భక్తులు. సీతారాముల వారికి అర్చనలు, పాలాభిషేకాలు. ఆలయంలో శ్రీరామనామ స్మరణంతో ఆధ్యాత్మిక శోభ. ప్రతి దేవాలయాల్లో పండగ వాతావరణం. రామ ప్రాణ ప్రతిష్ట కార్యక్రమాన్ని తిలకించేందుకు భక్తుల కోసం ఎల్ఈడి స్క్రీన్లు అమర్చిన ఆలయ కమిటీ సభ్యులు.